నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దొండకాయతో fry. దొండకాయ కొద్దిపాటి మసాలా వేసి చూడండి, రైస్లోకి బాగుంటుంది. రసం సాంబార్ కాంబినేషన్తో కూడా సైడ్ డిష్గా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరి రౌండ్గా కట్ చేసుకున్నా పర్లేదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎలా చేసినా ఈ fry చాలా త్వరగా ఉడికిపోతుంది. దొండకాయ అనగానే అమ్మో వేయించి వేయించి చాలా లేట్ అవుతుంది అనుకుంటారు కదా, కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా త్వరగా వేగిపోతాయి ముక్కలన్నీ కూడా. మరి ఇంగ్రీడియంట్స్ ఏమి వేసానో నేను వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను దొండకాయ మసాలా fry కోసం తీసుకుంటున్న ఇంగ్రీడియంట్స్ అండి. ఇక్కడ నేను దొండకాయలు వచ్చేసి 350 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఉల్లిపాయ పెద్దది ఒకటి, అలాగే అల్లం పేస్టు, వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నానండి ఇక్కడ నేను 6 వరకు. అలాగే ధనియాల పొడి కొంచెం, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెసిపీ చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ ముక్కలకి తగ్గట్టుగా నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే తాలింపు గింజలు మిగిలినవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు గింజలు జీలకర్ర మొత్తం వేసేసుకున్నాక ఇందులో ఒక ఎండుమిరపకాయ కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన వెంటనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఉల్లిపాయలు వేగేటప్పుడే వెల్లుల్లి రెమ్మలు కూడా కొద్దిగా దంచిపెట్టి వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేటప్పుడే ఇందులోకి అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు. 30 సెకండ్స్ పాటు ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను నేను. ఇవంతా వేగిపోయిన తర్వాత దొండకాయ ముక్కలు ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ముక్కలన్నీ కలిపిన తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ముందు ఈ ముక్కల్లో ఉన్న నీటితోనే కొంచెం fry అవ్వాలి. సాల్ట్ వేయకుండా మూత పెట్టేశాను. ఇక్కడ 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాను నేను. చూడండి, ముక్కలు సాఫ్ట్గా అయిపోయినాయి కొంచెం. ఇప్పుడు నేను ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్.
మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను ఇలాగే. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి ఇక్కడ నేను. చూడండి, దొండకాయలు అన్నీ చక్కగా fry అయిపోయినాయి. ముక్క చక్కగా కట్ అయిపోతుంది కూడా, చూసారా? ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా సోంపు పౌడర్ని వేసుకుంటున్నానండి. అలాగే గరం మసాలా ఒక పావు స్పూన్ వరకు వేస్తున్నాను. ఈ ముక్కలకి మసాలా ఫ్లేవర్స్ అంతా పట్టడం కోసం మూత పెడుతున్నాను 2 నిమిషాల పాటు. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. మసాలా అంతా ముక్కలకి పట్టింది అనుకున్న తర్వాత ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను పచ్చిమిరపకాయలు 2 వరకే వేసాను కాబట్టి కారం కొంచెం వేస్తున్నాను ఇక్కడ. కారంతో పాటుగా ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి తురుము అండి, ఒక 2 స్పూన్ల వరకు మాత్రమే ఇందులోకి వేసుకున్నాను టేస్ట్ కోసం. కొద్దిగా వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది మసాలా పొడితో పాటుగా. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. దొండకాయ ఫ్రై మామూలుగా కాకుండా మసాలాలు ఏమీ లేకుండా కాకుండా ఇలా కొద్దిపాటి మసాలాతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. స్టవ్ ఆఫ్ చేశాను, సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు.
చూసారు కదా దొండకాయ ఫ్రై కొద్దిపాటి మసాలాతో మరి ఈ విధంగా ట్రై చేస్తే రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. రసం సాంబార్ కాంబినేషన్తో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.